ఆంధ్రుల అతిపెద్ద పండగైన సంక్రాంతి సందర్భంగా రైతు సంబరాలు అంబరాన్నంటాయి. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో యథాతథంగా కోడి పందాల సందడి నెలకొంది. రంగురంగుల జాతి కోళ్లతో అనుమతి పొందిన బరుల్లో డే అండ్ నైట్ పుంజులు తలపడ్డాయి. పెంచినోళ్ల మోజు, తయారీదారు పనితనం, యజమానికి పేరు తెచ్చేలా పందెం కోళ్లు తమ జాతి పౌరుషాన్ని చాటాయి. ఉండి భీమవరం సమీపంలోని గణపవరం ఐస్ ఫ్యాక్టరీ దగ్గర నిర్వహించిన బరిలో famous breeding Gudivada Prabhakar team versus ప్రముఖ బ్రీడింగ్ రంగాపురం రత్తయ్య జట్టు హోరాహోరీగా తలపడ్డారు. రత్తయ్య జీపీ వర్గాలతో పాటు ఔత్సాహికలు లక్షల్లో వేలల్లో పై పందాలు కాశారు. ఈ సందర్భంగా తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్తో మాట్లాడిన జీపీ, అమెరికా మాజీ ప్రెసిడెంట్ అబ్రహాం లింకన్ సైతం కోడి పందాలు వేసేవారన్నారు.
అనాదిగా మూడు వేల సంవత్సరాల క్రితం ఈ కోడి ఈ కలర్లో ఇట్లా పంచపక్షి శాస్త్రం అని ఒకటి వచ్చి దాన్ని మనువు రాశాడండి. ఇది ఒక శాస్త్రంగా పరిడవిల్లింది. ఎప్పుడు మూడు వేల సంవత్సరాల క్రితం తమిళనాడు నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం ఈ సంస్కృతి సంప్రదాయం అనేది మన చాలా గొప్పదండి. అప్పటి నుంచే ఉన్నది, ఇవాళ వచ్చింది కాదు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా యుగంలో ఇవాళ అన్నీ వచ్చినాయి కాబట్టి ఇవాళ తెలుస్తుంది ఎందుకు మంది. కాకపోతే పల్లెటూరుల్లో ప్రతి ఊరిలోనూ ఇది ఒక కుటీర పరిశ్రమ. ఇది కుటీర కొన్ని వేల మంది బతుకుతున్నారు దీని మీద. దీన్ని ఏమైనా యానిమల్ క్రూయల్టీ యాక్ట్ అనేది నైన్టీన్ సిక్స్టీలో పెట్టారు కదండి. ఇది ఎందుకు పెట్టారో తెలుసా మీకు? ఫరం కోళ్ళు, బాయిలర్ కోళ్ళు ఇక్కడ ప్రమోట్ చేయడం కోసం, ఇక్కడ ఇండస్ట్రీని దెబ్బతీయడం కోసం పెట్టింది ఇది. ఇది ఇది వేరే కాదు, ఇదంతా చాలా పెద్ద మాఫియా. ఇది ఇది చెప్పినా అర్థం కాదు ఎవరికి. ఇది రెండు వేల తొమ్మిదిలోనండి అమెరికాలో బ్యాన్ చేసింది. కొన్ని స్టేట్లో ఒక్కోటి చేసుకుంటా వచ్చారు. మనకు నైన్టీన్ సిక్స్టీలో అయింది. వాళ్ళు బ్యాన్ చేయమని ఇక్కడంతా గోల్ చేస్తారు, వాళ్ళు మాత్రం చేయరు. ఎందుకు చేయరంటే వాళ్ళన్నీ ఆర్గానిక్ ఫుడ్లు అన్నీ తింటున్నారు, మనకు వచ్చేవాడి క్యాన్సర్లు ఇస్తున్నారు. అర్థమైందండి? ఈ కోడి పందెం అనేది ఒక కాన్సెప్ట్ కాదండి. దీనివల్ల ఉత్ప్రేరకం జరిగి అందరికి కుటీర పరిశ్రమ పెరుగుతుంది. నాటుకోళ్ళ పెంపకం పెరిగితే నాటుగుడ్లు ఇవన్నీ తిరిగి మన పూర్వకాలంలో ఇవన్నీ వస్తాయనే ఉద్దేశం. అర్థమైందండి? దీనికి అంత డెప్త్ ఉంది. ఇది కేవలం జో పందెం అంటే జోదాని గురించి కాదండి. పూర్వకాలంలో ఏంటంటే రాజులు ఈ సంక్రాంతి బరిలో పెట్టేది ఎందుకంటే కోళ్ళు అవి వాటిలో చనిపోయే వరకు పోరాడే తత్వం, మనిషిలో ఆ పౌరుషాన్ని నింపటానికి వాటిని చూసి ఉత్తేజితులు అవుతాయి చూపించేవాళ్ళు. అలెగ్జాండర్ ప్రతిసారి కోడిపందెం వేయించేవాడు. ఇక్కడి నుంచి ఈ సంస్కృతి సంప్రదాయాలు ఎంతవరకు ఉన్నాయో తెలుసా అండి? మన దగ్గర నుంచి అరువు తీసుకెళ్ళాడండి ఎవరో యుఎస్లో కూడా అబ్రహాం లింకన్ మీ అన్నట్టు చెప్పులు కుట్టాయన కాదండి ఆయన. మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, మన పుస్తకాలు అంతా తప్పుడు రాతలు అయ్యి చరిత్ర మనల్ని వక్రీకరించింది. పప్పు టమాటా గారి నాయకులయ్యి మనల్ని నాశనం చేశారు. నిజం చెప్తున్నా. ఇది అబ్రహాం లింకన్ కోడి పందాల referee, best referee, best referee పేరుతో మాస్లో విపరీతమైన ఫాలోయింగ్ అండ్ అమెరికన్ ప్రెసిడెంట్ కాగలిగాడు. అమెరికన్ ప్రెసిడెంట్ అందరూ వైట్ హౌస్లో కోడి పెంచేవాళ్ళు. ఎవరికైనా తెలుసు? ఇక్కడ ఇక్కడ తప్పు, అక్కడ రైటు.
ఇదండి. సరే, ఇక సబ్జెక్టులు ఎక్కడ చాలా లోతండి ఈ సబ్జెక్టు.
వెళ్దాం మనం ఖచ్చితంగా మనం
మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు చాలా దొరుకుతాయి. బ్రిటిషర్స్ కూడా ఏం చేశారో తెలుసండి, అప్పుడు డిప్యూటీ ఫారెస్ట్ ఆఫీసర్లు అందరికీ వీడు పాడైపోతుందని కగర్లు, టేగరాలు, పేలాలు ఇవన్నీ రకరకాల పేర్లు ఉండే వాటికి. పన్నెండు రకాల జాతుల్ని ఈ డిఎఫ్ఓలకి అందరికీ నలుగురు నలుగురు చొప్పున పంచారు. అందరికీ పంచి వాళ్ళని ప్రొటెక్ట్ చేయమన్నారు. మిగిలిన వాళ్ళు పట్టుకుపోయారు. ఒరిజినల్ అసిల్ నన్ను అడిగితే ఒరిజినల్ రేజా కానీ అసిల్ కానీ బ్రిటన్లో ఉంది తెలుసా మన దగ్గర కన్నా.
ఇప్పుడు మనకి old old English old English English game fowl, జా జపాన్ షామో
మనల్ని cross old English game fowl అనేది ఆడదేనండి, అవి ఆడయే ఎక్కడే ఎక్కడే. కాకపోతే వీటికి ఉన్నంత స్టామినా, వీటికి ఉన్నంత పవర్ వాటికి లేకపోవటం వల్ల వీటిని క్రాస్ చేయించుకున్నారు అందరూ వెళ్ళి. మనాటికి మనకు ఫైవ్ టు సిక్స్ అవర్స్ పోటాడతాయి కంటిన్యూస్గా, అంత స్టామినా మనాటికి, మన బ్లడ్ లైన్ అలాంటిది. అడవి కోళ్ళన్నీ ఓల్డ్ ఇంగ్లీష్ గేమ్ ఫోల్ అంటే అడవి కోడేనండి బాబు, ఇంకేం కాదు అది. ఓల్డ్ ఇంగ్లీష్ గేమ్ ఫోల్ అంటే అడవి పోలే. స్పానిష్ ఫౌల్స్ అవన్నీ అవన్నీ అడవి కోళ్ళే. మనకు మనకు దగ్గరగా ఉండేవి తాయి, మన మన సర్కిల్, మన ఇండియన్ ఇండియన్ కాంటినెంట్ ఉంటుంది కదా, అవన్నింటిలోనూ మన ఒరిజినల్ బ్రీడ్ దొరుకుద్దండి.
అంటే కొన్ని కోళ్ళు మంచి స్టామినా ఉన్నటువంటి కోడి కూడా నేను నాలుగైదు రకాల కోళ్ళు చూస్తే అది సైజు పరంగా కానీ రంగు పరంగా కానీ పేలవంగా ఉంది, కానీ ప్రదర్శన చాలా బాగుంది. అదే అందుకని నాకు ఏది ఏంటనేది అర్థం కాలేదు.
ఏదండి వాటిలో స్టామినా, వాటి కదలికలు, వాటి కోడి కదలికలు, వాళ్ళ అలర్ట్నెస్, అది కోడిని తయారు చేసే విధానం కూడా ఉంటుందండి.
ఓకే ఓకే
మనం ఇక్కడ తయారు చేసేది బాడీ బిల్డర్ని తయారు చేయకూడదండి, మంచి అథ్లెట్ని తయారు, మంచి స్విమ్మర్ని చేయాలి, మంచి రన్నింగ్ చేసి హండ్రెడ్ హండ్రెడ్ స్ప్రి మీటర్ స్ప్రింట్ కొట్టేవాడిని తయారు చేయాలి, అంతేగాని రెజ్లర్ని కాదు.
మీ ఇష్ట మీ ఇష్ట ప్రకారం అయితే కోడి సైజ్ అనేటువంటిది ఎంత రేంజ్లో ఉన్నటువంటిది మంచి ఎక్కువ పందాలు గెలవడానికి అవకాశం ఉంటుంది?
ఆ తేడా. సైజ్ ఎప్పుడు అడ్వాంటేజేనండి.
ఎంత సైజులో ఉంటే, ఎంత బరువులో ఉంటే ఎక్కువ పందాలు కొట్టే అవకాశం ఉంటుందండి?
సైజు అట్లా ఉండదండి. ఆ కోడి వాటికి వాటి మెజర్మెంట్స్ని బట్టి ఉంటుంది అది. మీరు మిమ్మల్ని ఓ సైజ్ చేస్తే మీరు ఏమైనా కదలగలరా? లేరు కదా. మీరు ఎట్లా ఉన్నారో ఆ మెజర్మెంట్స్ని బట్టి మీరు బాక్సర్ అవ్వచ్చు, అంతే కదండి. మన మనిషి ఉన్న పోస్చర్ని బట్టి కోడైనా అంతే, దాన్ని బట్టి మన సెలక్షన్ ఉంటుంది అది.
ఓకే ఓకే ఇప్పుడు యంగ్స్టర్స్కి మీరు ఇచ్చేటువంటి సలహా?
యంగ్స్టర్స్ కంటే ఇది కాలక్షేపం కోసం చేయాలి కానీ ఇదే జీవితంగా మాత్రం ఉండకూడదు. టైం వేస్ట్ పనులు అయితే చేయొద్దు, ఇదే జీవితంగా ఉండొద్దు. కాలక్షేపం జస్ట్ ఎప్పుడైనా చూసుకోవాలంటే evening one hour two hour అంతే, that's all.
Thank you.
కాకపోతే అనాదిగా మనకు వచ్చిన సంస్కృతి సంప్రదాయాలు నిలబెట్టాలి కాబట్టి, దాన్ని కాపాడుకోవాలి కాబట్టి మానవ ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం, నెక్స్ట్ తరాలకు అందిస్తాం అంతే.
Yeah.
Thank you.
నా పేరు అశోక్ కుమార్ అండి. మాది విజయవాడ దగ్గర మానికొండ అండి. ఈరోజు ఇక్కడ గణపవరం బుజ్జి గారు నిర్వహిస్తున్న గణపవరంలో నిర్వహిస్తున్న ఈ బరికి కోడి పందానికి వాళ్ళ ఆహ్వానం మేరకు మేము అలాగే జీపీ గారి టీం మేమంతా అండ్ అలాగే మాకు ప్రత్యర్థులైన మా తోటి పందెంగా వేసేవారు రత్తయ్య గారండి. చాలా ఆహ్లాదకరంగా నడుస్తుంది ఇక్కడ బర్రె అయితే, చాలా చక్కగా అనిపించింది. ఖచ్చితంగా అనాదిగా సాగేదే సార్. చిన్నతనం నుంచి మా చిన్నతనంలో చిన్నప్పటి నుంచి ఊళ్ళల్లో వేసుకునేవాళ్ళు. దాన్ని క్రమీప వచ్చే కొద్దికి తగ్గిపోతూ వస్తుంది అది. లేవు ఇంతవరకు ఊళ్ళలో ఎక్కడ చూసినా ఉండేది, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేది. పండగ రాగానే చుట్టాలు అంతా వచ్చాం. మేము కూడా చిన్నప్పుడు పందాలు వేస్తున్నారు అని చూడటానికి వెళ్ళేవాళ్ళం. అలాంటిది వాళ్ళ కోళ్ళు తగ్గించేశారు. కోళ్ళు తగ్గించేసిన తర్వాత ఎవరికాళ్ళు అప్పుడు కోడి అంటే యాక్చువల్గా సార్ కోడి పందెం అంటే ఒక చిన్నగా చూసేవాళ్ళు, చిన్న చూపు అనేది ఉండేది. బట్ ఇవాళ రోజున ఇదే జీపీ గారు మన స్టేట్ రెండు స్టేట్ అండి సార్, ఆల్ ఓవర్ ఇండియా తెలుసు ఆయన.
అవును.
రెండు స్టేట్లకి ఒక కోడి పుంజుకి ప్రాముఖ్యత తీసుకొచ్చింది జీపీ గారు. కోడి పుంజు అనేది స్టేటస్ సింబల్. కోడి పుంజు ఉంటే స్టేటస్ సింబల్, ఆడికి సూపర్ కోడి పుంజు ఉందనే స్టేజ్కి తీసుకొచ్చి వాళ్ళు ఒక్కొక్క కోడి పుంజు లక్ష నుంచి పది లక్షలు అమ్ముతున్నారు సార్ ఒక్కొక్క కోడి పుంజుని, ఒక్కొక్క కోడి పుంజుని.
బా బా
అదే దానికి ఒక ప్రెస్టేజ్గా మారింది. దీని మా దీని ద్వారా ఎంతోమందికి ఉపాధి, చాలామందికి జీవనాధారంగా అవుతుంది చాలా రకాలుగా.
ఓకే
దీని మీద వ్యవసాయం చేసుకునే రాగులు అమ్మేవాళ్ళు, సజ్జలు అమ్మేవాళ్ళు, వగేరా వగేరా చాలామంది. ఇది చాలా ఆహ్లాదకరంగా ఉండటమే కాక అందరూ ఇవాళ మన రాజకీయ నాయకులు కూడా అందరూ సపోర్ట్ చేస్తున్నారు దీనికి. మేము చాలా ఆనందపడుతున్నాం. చాలా కోడి అనేది అన్ని కోడి ఉండదు సార్, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇది బ్రీడ్ బ్రీడ్ డెవలప్ చేసి దాని యొక్క స్కిల్స్, ఆ పోరాట పటిమ, దాని ఫైటింగ్ స్కిల్స్, పోరాట పటిమ, దాని హుందాతనం, కోడిపుంజు స్ట్రక్చర్ అన్నీ ఉంటాయి సార్. చాలా దాని యొక్క పౌచర్ ఎలా ఉంది, ఏంటి, అది ఎలా స్కిల్ ఫైట్ చేస్తుంది అనేది చూసి దాన్ని బట్టి ప్రైస్ పెడతారు సార్. వెయిట్ బట్టి ప్రైస్ ఉండదు. అదే దొడ్లో కోడిపుంజు పదివేలకి ఉంటుంది, కోసుకునేది ఉంటుంది, అది పది లక్షల రూపాయలు విలువ చేసేదే ఉంటుంది. ఈ కోడికి ఇంత వాల్యూ వచ్చిందంటే ఖచ్చితంగా గుడివాడ ప్రభాకర్ గారు ప్రప్రథములు. ఈ స్టేట్ రెండు రాష్ట్రాల్లో ప్రప్రథములు గుడివాడ ప్రభాకర్ గారు. రంగులు అసలు జాతులు పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా చిన్నతనంలో మేము విజయవాడ నుంచి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేవాళ్ళం సార్, భీమవరం సైడ్ ఇదంతా. కానీ ఇప్పుడు కోడి పుంజు బ్రీడ్ అన్ని చోట్ల డెవలప్ అయిన తర్వాత మొత్తం అన్ని అన్ని జిల్లాల్లో కూడా ఖచ్చితంగా పందెం వేస్తున్నారు. ఇక్కడికే రావాల్సిన అవసరం అయితే లేదు, అన్ని జిల్లాల్లో పందెం అయితే వేస్తున్నారు. వీటిలో రంగులు అనేది చాలా రకాలు ఉంటాయి సార్. ఒక twenty to twenty five types of colours ఉంటాయి.
ఓకే.
అండ్ ఇంకోటి జాతులు అంటే వీటిలో ఇవాళ మెయిన్ రెండే రెండు రకాలు సార్, ఇడిగాళ్ళు, కత్తికోళ్ళు, రెండు రకాలు సార్. ఇక్కడ పెర్ఫామ్ చే విడిగాళ్లకు పందెం మనకు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి మనం వీటితో పెర్ఫామ్.
ఓకే.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుద్ది సార్, అలానే కాదు. ఇప్పుడు నాకు నాకు పర్సనల్గా తీసుకుంటే తెల్లకెక్కరే అని, కాకిడాగ పర్ల అని ఇలా ఉంటుంది సార్. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుద్ది, ఇంకొకరికి ఇంకొక కలర్ నచ్చుద్ది, కాకని సేతు అని. రంగుల ప్రకారమే గెలిచారంటే ఎవరు స్టాండర్డ్స్ ప్రకారం, ఎవరు అంచనా ప్రకారం వాళ్ళు వస్తారు సార్. మాకు కొంచెం విన్నింగ్ రేషియో ఉంది కాబట్టి మా మేము అనుకున్నది గెలిచింది అనుకుంటే, ఎవరైతే గెలుస్తుందో మా మా ఇవాళ నేను అనుకున్నదే గెలిచింది అనుకుంటారు. ఓడిపోయినప్పుడు ఓకే ఇవాళ వాళ్ళది నడిచింది అనుకుంటారు సార్, అంతే. ఆ బిలీఫ్ మీదే వెళ్తాం, ఆ బిలీఫ్ లేకపోతే పందెం వేయలేము.